ఫ్రెండ్స్, కొంతమంది యాక్టర్స్ ఉంటారు, వాళ్ళు హీరోగా ఉన్నప్పుడు ఏం చేయలేకపోతారు, కానీ వాళ్ళు విలన్గా నటిస్తున్నప్పుడు మాత్రం చింపి పడేస్తారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా బాబీ డియోల్. యానిమల్ మూవీలో కేవలం పది నిమిషాల్లో ఉన్న రణబీర్ కపూర్ కంటే ఎక్కువ ఇంపాక్ట్ చూపించాడు. రెండో ఉదాహరణగా మనం జగపతి బాబుని చూడవచ్చు. జగపతి బాబు హీరోగా ఎన్నో హిట్ మూవీస్ చేశారు. ఆయనకి అదృష్టం ఉంటే ఇప్పటికీ మెగాస్టార్ లెవెల్లో ఉండేవారు, కానీ ఆయనకి అదృష్టం లేదు. అయితే లెజెండ్ మూవీలో ఆయన విలన్ గా నటించి తన విలక్షణ నటనని చూపించాడు. అలాగే సునీల్ పుష్ప మూవీలో విలన్ గా నటించాడు. అల్లరి నరేష్ గారు కూడా నేను అనే మూవీలో విలన్ గా నటించారు. మలయాళం సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఎన్నో మూవీస్లలో విలన్ గా నటించాడు. విలక్షణ నటుడు ఫహద్ ఫాసిల్ కూడా విలన్ గా నటించాడు. అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో పది సినిమాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ సినిమాల్లో హీరో విలన్ గా ప్లే చేస్తున్నాడు. అయితే ఆ మూవీస్ ఏమిటో తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. అదే విధంగా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లిస్ట్లో ఉన్న ఫస్ట్ యాక్టర్ తలపతి.